నాకు తెలిసి వచ్చేసి ఖచ్చితంగా జగనే గెలుస్తాడని నేను అనుకుంటున్నాను.
అన్న?
ఎందుకంటే జగనే గెలుస్తాడని నేను అనుకుంటున్నాను.
ఓకే. అంటే ఆ, చంద్రబాబు గెలుస్తాడు అని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఎందుకంటే మరి లేదండి, అంటే తను గెలవకపోవడానికి కూడా రీజన్ ఉంది.
ఓకే.
లేస్తే pawan kalyan వాళ్ళిద్దరు కలుస్తున్నారు.
ఓకే.
ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి తనతో కలవాల్సిన అవసరం ఏంటి?
ఆ,
ఆ, అదిగాక అసెంబ్లీ జరిగినప్పుడు సమావేశం ప్రతిపక్షంగా ఉండి తనని ప్ర- ప్రశ్నించాలి.
ఆ, ఓకే.
ప్రశ్నించడం మనకు నాకు అధికారం వస్తేనే వస్తా అన్న అదేంటి అసలు? అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి తనకున్న అనుభవంతో చెప్పండి అసలు.
ఆ, ఓకే.
సో కష్టమేనండి రావడం.
Okay.
ఇంకోటి రీసెంట్ గా ఏమైందంటే ఈ మధ్య ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చేసి నీతి ఆయోగ్ ఉంది.
Okay.
భారతదేశం మొత్తం మీద పేదరికాన్ని ట్వంటీ పర్సెంట్ ఏపీలో దాన్ని ఎయిట్ పర్సెంట్ తీసుకొచ్చారు అని చెప్పేసి రీసెంట్ గా అప్డేట్ ఇచ్చారు నీతి ఆయోగ్ గురించి.
Okay. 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 Okay.
So అంటే అప్డేట్ అవుతున్నట్టే కదా, అక్కడ ఎక్కడ ఉంది ఛాన్స్ ఓడిపోవడానికి తనకి?
Okay.
అంటే వాళ్ళిద్దరు కలిస్తే ఏమైనా ఉంటారా చంద్రబాబు పవన్?
సార్, pawan kalyan కలిశాడంటే తను ఇండివిజువల్ గా చేస్తుంటే పేరు వచ్చి ఓట్లు పడే. ఇద్దరు కలవడం వల్ల ఏమైందంటే తన పార్టీ మీద నమ్మకం పోయింది. రీసెంట్ గా మా ఏపీలోనే కొన్ని వందల ఫ్యామిలీలు వైసీపీలోకి జాయిన్ అయ్యాయి janasena నుంచి. ఎందుకంటే వీళ్ళిద్దరు కలవడం ఏంటి, తనకు పార్టీ ఉంది కదా, అసలు ఏంటి రీజన్ అని చెప్పేసి. సో అది తన వల్ల తన నమ్మకం పోయింది, pawan kalyan పోగొట్టుకున్నాడు. రెండోది ఏంటంటే చంద్రబాబు అసలు ఐదేళ్ళు తన ఎక్స్పీరియన్స్ లో అసెంబ్లీ సభకు అసలు అవ్వకుండా నేను సీఎం అయితేనే వస్తా అంటాడేంటి, అంత ఎక్స్పీరియన్స్ ఉంది ఎందుకు అసలు? సో కాబట్టి కష్టమేనండి రావడం.
Okay. అంటే మీరు ys jagan ఫ్యాన్ అంటారా?
ఆ, అలానే లేదండి, నార్మల్ గా నేను నార్మల్ ఎవరికైనా ఒకటేస్తాను.
ఓకే.